Please do subscribe to Prajabheri News Channel.
Priyanka ji, Priyanka ji, Priyanka ji, Priyanka ji, Priyanka ji.
ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే. ప్రియాంకాజీ, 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 ప్రియాంకాజీ. ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే. ప్రియాంకాజీ, ప్రియాంకాజీ, ప్రియాంకాజీ,
ప్రియాంకాజీ, ప్రియాంకాజీ, ప్రియాంకాజీ.
స్కూటీ కా హై? స్కూటీ కా హై?
ఆడపిల్లలకు వెంటనే ఆడపిల్లలకు వెంటనే ఆడపిల్లలకు వెంటనే ప్రియాంకాజీ, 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 ప్రియాంకాజీ.
స్కూటీలు ఇవ్వాలి. స్కూటీలు ఇవ్వాలి. స్కూటీలు ఇవ్వాలి. స్కూటీ కా హై? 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 స్కూటీ కా హై?
ఓ ఎస్ఐ గారు, మీరు పక్క జరగండి, మీరు జరగండి, ఇక అయిపోయింది కదా, మీదేంది ఇక?
ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే.
మీ లొల్లేంది ఈడ? అరే మీ
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి మాటలు చెప్పినటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అధికారంలోకి వచ్చి 15 నెలలైంది. 15 నెలల్లో 1.5 లక్షల కోట్ల అప్పులు తెచ్చారు. కానీ ఆడపిల్లలకి ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పూర్తి చేయడం లేదు. నిన్ననేమో తులం బంగారం ఇయ్యమని చెప్పినారు. ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు చదువుకునేటటువంటి ఆడపిల్లలు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి స్కూటీలు ఇస్తామని చెప్పారు. కానీ ఆ విషయంలో ఇంతవరకు కనీసం రివ్యూ కూడా చేయకపోవడం చాలా దారుణం. ఆర్టీసీ బస్సులు ఇచ్చి స్కూటీలు ఎగ్గొట్టాలని చూస్తే మాత్రం ఊరుకునేదే లేదు. ఇక్కడ మీ మాట నమ్మరని చెప్పి మీరు ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి స్కూటీలు ఇస్తామనేటటువంటి వాగ్దానం చేసినారు. So that is why we are questioning Priyankaji. Priyankaji, it is been 15 months of your government. Where are the scooties for the young girls? This is a question today in the minds of every person, and they are also writing postcards to Priyanka ji. So we demand that this scooty should be immediately delivered to the young girls of Telangana. Thank you. Jai Telangana.